రేఖ అయిపోయిందా చికెన్?
అయిపోయిందండి దగ్గర.
గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. జీడిపప్పు వేసావండి.
జీడిపప్పు వేస్తాను మరి, ఏమన్నారు కదా జీడిపప్పు.
నా గురించి కాదు, నువ్వు బలంగా ఉంటాయి ఏమన్నా ఇప్పుడైనా తింటావని ఇవాళ.
నా బలం కోసం దీంట్లో జీడిపప్పు వేసేస్తే బలం వచ్చేస్తుందా?
బలం వస్తుందే, బలం బలమైన ఫుడ్ తినాలి.
ఒకరో
తిన్నదే తక్కువైనా బలమైన ఫుడ్డే తినాలి.
ఆహా, అందుకనే జీడిపప్పు ఏమన్నారా? ఇంకా జీడిపప్పు వేసి చక్కగా లేయర్ కోడి తెచ్చారు.
జీడిపప్పు ఏమన్నా
మీకు ఇదే ఇష్టం, కొడుకు లేడి వాళ్ళ గుడ్లు వాట మీకే, ఇంకా వేసుకుని లాగించేయండి వాళ్ళ.
అదే ఇష్టం. గుడ్లన్నీ నాకే.
ఆడ శుభ్రంగా ఆడి మటుకు ఆడి పార్టీలు చేసుకుంటున్నాడు. మీ మటుకు మీ నా గురించి అంటారు కానీ మీకు ఇష్టమైన ఇవన్నీ
నాకు ఇష్టమైన అదైనా బలంగా ఉంటుంది.
బలంగా బాగానే తినకూడదు కానీ వినరు కదా ఇప్పుడు పిల్లలు, మరి వాళ్ళకి అయ్యే ఇష్టం.
బాయిలర్ తినకూడదు. పిల్లలు తినరు, అదే ఇష్టం.
ఈ అమ్మో గట్టిగా ఉంటాయి. అయినా మన ఆంధ్ర వాళ్ళకి, ఆంధ్రాలో మళ్ళీ మన గోదావరి వాళ్ళకి మరీ ఇష్టం ఈ లేయర్ కోడి అంటేనే.
ఇష్టం అంతే.
మీ అంటే మన వయసు వాళ్ళకి, ఇప్పుడు వయసు వాళ్ళు తినలేరు, తెలియదు కూడా పెద్దవాళ్ళకి టేస్ట్.
ఆయన వయసు తినలేరు. పళ్ళులో దూరేస్తున్నాయి, అందులో దూరేస్తున్నాయి అంటారు.
మరి వాళ్ళ పళ్ళల్లో కూడా బలం లేదు కదా, ఉత్తంటే ఊడిపోతున్నాయి వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే ఇంకా లేయర్ కూడా ఎగ్స్ అన్ని చక్కగా బాదం జీడిపప్పు పేస్ట్ కూడా వేసానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ కూడా చేశాను, బాగుంది. ఇంకా ఇదేనండి స్పెషల్. ఇంకా మా బాబు లేడు కదా, ఎక్కువ చేయలేదు బిర్యానీ అయ్యిని, వాడు వస్తే సాయంకాలం చేయాలి.